ఇంకా డెబ్బై రెండు గంటల్లోనే కన్యారాశి వారి జీవితంలో మార్పులు. మే నెల పది, పదకొండు, పన్నెండు తేదీల్లో వీరిని ఆపేవారే లేరు. వీరు నంబర్ వన్గా ఎదగబోతున్నారు. ఇంకా కొద్ది గంటల్లోనే కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం సమస్యలను అధిగమించేందుకు ధైర్యంతో ముందుకు అడుగు వేస్తారు. కొంత నిరుత్సాహం ఎదుర్కొన్న పట్టుదలతో ముందుకు సాగండి. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. శివారాధన మీకు చాలా శాంతిని ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. శుభ ఫలితాలు సాధించడానికి కాలం మీకు ఒక స్నేహితుడులాగా సహకరిస్తుంది. మీ పనులు ఒక క్రమశిక్షణతో కూడిన సైనికుడిలాగా పూర్తి చేయండి. ప్రారంభించిన తర్వాత చంచలత్వాన్ని జయించండి. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ సానుకూల ఫలితాలనే ఆయుధాలతో ముందుకు సాగాలి. ప్రతికూల ఆలోచనలు మీ యొక్క విశ్వాసాన్ని ఒక బలహీనమైన పునాదిలాగా మార్చవచ్చు. కాబట్టి మీ మనసును మంచి ఆలోచనలతో నింపండి. ఆధ్యాత్మికంగా మీ భాగ్య గురుబలం ఒక రక్షణ కవచంలాగా మిమ్మల్ని కాపాడుతుంది. మీ ప్రయత్నాలు ఒక అద్భుతంలాగా సఫలమవుతాయి. మీకు ఈ సమయంలో మీకు ఒక గొప్ప మేలు కూడా జరుగుతుంది. బాధ్యతాయుతమైన నిరంతర సాధన ఒక అమూల్యమైన నిధిలాగా మీకు ఉపకరిస్తుంది. మీరు ఏమి చేయాలని అనుకుంటారో ముందుగానే ఒక స్పష్టమైన ప్రణాళికను రచించండి. మొహమాటం అనే బలహీనత కారణంగా ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం ఉంటుంది. ఇంట్లో వారితో చెప్పకుండా ఏ పని చేసినా సరే అది ఒక చిక్కుముడిలాగా తయారవుతుంది. మీరు ఎవరికైనా డబ్బు ఇస్తే అది ఒక మాయలాగా తిరిగిరాదు. కాబట్టి మీ యొక్క ఆత్మీయులతో మనసు విప్పి మాట్లాడిన తరువాత ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటే మేలు. వ్యాపారంలో ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా ఒక వ్యూహకర్తలాగా వేయాలి. తెలివిగా వ్యవహరిస్తే ప్రమాదాలు ఒక కలలాగా కనుమరుగవుతాయి. మీరు గొప్ప లాభాలు అందుకుంటారు. శివుని ధ్యానించడం మీ జీవితానికి ఒక దివ్యమైన వెలుగును ప్రసాదిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం చాలా అరుదుగా వచ్చే సమయంగా కూడా చెప్పవచ్చు. మీరు ఏదైతే కావాలని కోరుకుంటారో అది మీకు ఈ సమయంలో దక్కుతుంది. మీ జీవితంలో మునిపెన్నడు కూడా చూడలేనటువంటి పూర్తి మార్పులు కూడా ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. కన్యారాశి వారికి ఈ సమయం ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అంటే, ఈ సమయంలో కెరియర్ పరంగా ఈ ఏడాదిలో తొమ్మిది పదవ స్థానంలో గురుడు సంచారం చేయడం కారణంగా కన్యారాశి వారి కెరియర్ పరంగా విజయం సాధించే ఆస్కారం కనిపిస్తుంది. మీరు కొత్త బలమైన సంబంధాలను కూడా ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా చక్కటి విజయం సాధిస్తారు. మే తర్వాత ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉంటుంది. ఈ కాలంలో మీరు ఎంత పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తిని కూడా చూపిస్తారు. అంతేకాకుండా వ్యాపారపరంగా ఈ రాశి వ్యాపారులకు సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఏదా ఏడాది మొదట్లో మీరు అనేకమైన విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి కూడా ఉంటుంది. గురుడు శని అనుకూలమైన స్థానాలు ఉండడం చేత మంచి మంచి ఫలితాలు కూడా వస్తాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కూడా కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. కేతువు ఇదే రాశిలో, రాహు ఏడవ స్థానం నుండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేపట్టవద్దు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ యొక్క భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు పదవ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం కూడా మరింతగా పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనము, ఇల్లు కూడా కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. ఈ ఏడాది కన్యారాశి వారి సంబంధాలు చాలా తెలివిగా ఓపిక పట్టాలి, చాలా తెలివిగా వ్యవహరించాలి. అంతేకాదు ఈ రాశి వారికి రొమాంటిక్ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. శనిదేవుడు ఏడవ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అనేవి ఏర్పడవచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామితో అపార్థాలు పెరగడం ప్రారంభమవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో విజయం సాధిస్తారు. విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. మీకు ఎటువంటి ఆటంకాలు ఏమీ కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో ఈ ఏడాది ప్రారంభం నుండి మే మధ్య వరకు కూడా ఉన్నత విద్యకు మార్గం సుగమవుతుంది. మే తర్వాత విద్యార్థుల కష్టానికి తగిన ఫలితాలు కూడా మీరు సాధిస్తారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు కూడా పరిస్థితులు అనేవి చాలా మెరుగుపడతాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా క్లియర్గా తెలుసుకుందాం.
కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావం ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగిన వారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు, పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడే కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి తాము ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు అయితే వీరు కలిగి ఉంటారు. జనసమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను నెత్తిన పెట్టుకుని చిరకాలము కూడా వీరు బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసిన దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లోనూ, బ్యాంకుల్లో, కోశాగారంలోనూ, అలాగే సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణించే స్వభావాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కలవు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్ జన్మించినటువంటి స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలనే గడసరితనము కూడా వీరైతే కలిగి ఉంటారు. వీరికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు జీర్ణకోశములకు కూడా సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.